చెప్తావా చస్తావా అని వాడి తలను ఫాస్ట్గా గోడ వరకు లాక్కెళ్లాడు ఆకాష్. ఆ దెబ్బకు వాడు చెప్తాను సార్, చెప్తాను అని అన్నాడు. ఆకాష్ వాడిని వదిలి మోకాలపై కుదేసి పారిపోకుండా రెండు చేతులు వెనక్కి విరిచి పట్టుకున్నాడు. జై సార్ మాకు సుపారీ ఇచ్చిండు సార్, మిమ్మల్ని జస్ట్ బెదిరించి లైట్గా కొట్టి వదిలేమన్నాడు, అంతే సార్, నాకింకేమీ తెలవదు సార్ అని ఓపిక లేకపోయినా బలవంతంగా చెప్పాడు ఆ రౌడీ. జై ఎవడవాడు అన్నట్టుగా చూశాడు ఆకాష్. జేకే కన్స్ట్రక్షన్స్ ఎండి అని రెప్పలు వాల్చేస్తూ అన్నాడు ఆ రౌడీ. వాడికి నాతో ఏం పని చెప్పు అని వాడి తలని గోడకు కొట్టి అడిగాడు ఆకాష్. ఆకాష్ దెబ్బకి వాడు తట్టుకోలేక, చెప్తాను సార్, ఐశ్వర్య మేడం జై సార్ సొంతం అవ్వాలంటే నువ్వు మేడంని చేరుకోకూడదు, అందుకే మిమ్మల్ని హాస్పిటల్లో పడేలా కొట్టి వదిలేయమని చెప్పాడు. కానీ నువ్వెంత గట్టోడువని తెలవదు మాకు, అందుకే ఒక్కడే వచ్చి ఇలా నీ చేతుల్లో చావు దెబ్బలు తిన్నాను అని బాధతో అంటూ మూలిగాడు ఆ రౌడీ. వాడి మాటల్లో ఐశ్వర్య డేంజర్లో ఉందన్న విషయం అర్థమైన ఆకాష్ భయంతో వణికిపోయాడు. ఐశ్వర్య వాడి సొంతం అవడమేంట్రా, ఏం ప్లాన్ చేశారు అని మరోసారి ఆకాష్ ఆ రౌడీని గోడకేసి కొట్టగానే బ్లడ్ అంతా చిమ్ముతుంది. చెప్తున్నా కదా సార్, మళ్ళా కొడతారెందుకు అని ఏడుస్తూ అడుగుతున్న వాడి ముఖం మీద ఆకాష్ పంచ్ విసరగానే, మీకు డమ్మీగా నేమ్ చేసి వీడియో తీసి మేడంకి పంపించారు సార్, మిమ్మల్ని కాపాడుకోవడానికి మేడం మా సార్ ట్రాప్లో ఇరుక్కున్నారు అని ఆ రౌడీ చెప్పగానే ఆకాష్ విసురుగా వాణ్ణి వదిలేసి, మీ వాళ్ళంతా ఎక్కడున్నారు అని కోపంగా అడిగి అతని గల్లా పట్టుకుని అడగగానే స్టార్ నైట్ పబ్ అని కష్టంగా చెప్పి ఆ రౌడీ స్పృహ తప్పి కింద పడిపోయాడు. నిజానికి వాడు పవన్కి నమ్మకమైన వ్యక్తి. ఆకాష్ స్టామినా తక్కువగా అంచనా వేసిన పవన్ వీణ్ణి ఒక్కణ్ణి ఆకాష్ కాళ్ళు చేతులు విరిచేయమని చెప్పి పంపించాడు. ఒకవేళ ఎక్కడైనా వాడు దొరికిపోతే జయకృష్ణ పేరు మాత్రమే బయటికి రావాలని స్ట్రాంగ్గా వార్నింగ్ తీసుకోవడం వల్ల జయకృష్ణ పేరు తెర మీదకి తీసుకొచ్చి పవన్ని తెర వెనుక దాచేశాడు. ఆకాష్ వాణ్ణి అక్కడే వదిలేసి కేఫ్ బ్యాక్ డోర్ నుండి పరుగులాంటి నడకతో బయటకు వెళ్లాడు. దొరికిన ఆటో పట్టుకుని స్టార్ నైట్ పబ్కి చేరుకున్న ఆకాష్కి పబ్ మొత్తం సైలెంట్గా ఉన్నట్లు అనిపించింది. ఐశ్వర్యకి ఏం జరుగుతుందో అనే భయం కుదురుగా ఉండనివ్వడం లేదు. ఫాస్ట్గా పబ్ ఎంట్రన్స్ దగ్గరికి వెళ్లిన ఆకాష్కి ఐశ్వర్యకు అడ్డొచ్చిన నలుగురు రౌడీలు ఆకాష్ ఎదురుగా వచ్చి నిల్చున్నారు. ఆకాష్ తలెత్తి వాళ్ళని చూసి గట్టిగా నిట్టూర్చి, రే ఇప్పుడు ఫైట్లు గట్రా చేసే ఇంట్రెస్ట్ అస్సలు లేదురా, లోపల నా ఐషు బేబ్ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది, సో మనం తర్వాత మాట్లాడుకుందాం అని కూల్గా బుజ్జగిస్తున్నట్టు చెప్పాడు. ఆ నలుగురిలో ఒకడు ముందుకొచ్చి ఏం మాట్లాడకుండా ఆకాష్ని వెనక్కి నెట్టాడు. కింద పడేవాడల్లా తమాయించుకుని నిల్చుని, రే రే అవతల నా ప్రాణం ఎంత అల్లాడిపోతుందో తెలియక పిచ్చి లేస్తుంది, దాన్ని చూసే వరకు ప్రశాంతంగా ఉండలేన్రా అని ఆకాష్ చెప్తుండగానే మరొకడు ముందుకొచ్చి ఆకాష్ కాలర్ పట్టుకున్నాడు. తన కాలర్ మీద పడిన చేతిని చూడగానే సర్రన బీపీ లేచింది ఆకాష్కి. వాడి చెయ్యి లాగి వెనక్కి తిప్పి మెలిపెడుతూ, రేయ్ మాట్లాడుతున్నాను కదా, చెప్తే అర్థం కావట్లేదా అని అరిచాడు ఆకాష్. వాడి చెయ్యి విరుగుతున్న గుర్తుగా బోన్స్ పటపటమని సౌండ్ చేస్తుంటే నొప్పితో గట్టిగా కేకలు వేశాడు. అది చూసి ఆ గ్రూప్లో మిగిలిన ముగ్గురు ఒకేసారి ఆకాష్ మీద విరుచుకుపడ్డారు. ఆకాష్ కూడా ఏమాత్రం తగ్గకుండా చెయ్యి విరుస్తున్న వాడి కడుపులో గట్టిగా తన్నాడు. వాడు ఎగిరెళ్లి ఎంట్రన్స్ గ్లాస్ డోర్కి తగిలి దబ్బున పడిపోయాడు. వెంటనే తన వెనక నుండి వస్తున్న వాడి చెయ్యి లాగిపెట్టి ఎత్తేశాడు ఆకాష్. మరోవైపు పవన్ తనకి చెల్లెలు అని కూడా చూడకుండా జయకృష్ణకి అప్పగించేశాడు. కామంతో చూస్తున్న జయకృష్ణ వంక చూసి, ఎంజాయ్ జై అని కన్ను కొడుతూ చెప్పి డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళిపోయాడు పవన్. తన చేతుల్లో ఉన్న ఐశ్వర్యాన్ని అనువనువున కళ్లతోనే తినేస్తూ, ఈ అందం నా సొంతమయ్యే రోజు కోసం ఎంతలా వెయిట్ చేస్తున్నానో తెలుసా డార్లింగ్? ఈరోజు నీ పొగరు అణిచి నిన్ను నా కీప్గా ఉంచుకుంటాను, పర్మనెంట్గా ఇక్కడే ఉంచేసుకుంటాను అని కసిగా ఆమె పెదాలను తన కరుకైన వేళ్లతో గట్టిగా పిండుతూ అన్నాడు జయకృష్ణ. స్పృహలో లేని ఐశ్వర్య మీద కొంచెం కూడా జాలి దయ లేకుండా తనని భుజాలపై వేసుకుని ఆ క్యాబిన్ వెనుకున్న సీక్రెట్ రూమ్కి తీసుకెళ్లాడు జయకృష్ణ. తెల్లని మెత్తని బెడ్ మీద ఐశ్వర్యాన్ని పడుకోబెట్టి, నీ అందం నన్ను మరింత టెంప్ట్ చేస్తుంది డార్లింగ్, బట్ నువ్విలా కదలకుండా ఉంటే ఎలా అంటూ ఐశ్వర్య పక్కన వాలిపోయాడు జయకృష్ణ. ఆకాష్ ఆవేశంతో ఊగిపోతూ అడ్డుగా వచ్చిన నలుగురిని మడిచి మూలకి విసిరేశాడు. ఆకాష్ బలం ముందు తమ బలం ఏమాత్రం పనిచేయకపోవడంతో ఒళ్లంతా గాయాలతో ఆకాష్ దెబ్బలకి విలవిల్లాడిపోతున్నారు. ఐశ్వర్య లోపల ఎక్కడుందో తెలియక ఒకడి జుట్టు పట్టుకుని ఎక్కడున్నారో చూపించమని ఈడ్చుకెళ్లాడు ఆకాష్. సార్ సార్, ఈ క్యాబిన్ వెనుక సార్ పర్సనల్ రూమ్ ఉంది, జై సార్ అక్కడే ఉంటారు అని వాడు చెప్పగానే రౌద్రం నిండిన కళ్లతో వాడిని పక్కకి తన్ని క్యాబిన్ లోపలికి వెళ్లాడు ఆకాష్. క్యాబిన్ మొత్తం చెక్ చేసినా చిన్న క్లూ కూడా దొరక్కపోవడంతో అసహనంగా టేబుల్ మీదున్న ఫ్లవర్ వర్స్ విసిరేసి గట్టిగా ఐషూ అని గట్టిగా అరుస్తూ కన్నీళ్లతో మోకాలపై కూర్చుని, ఊపిరాడ్డం లేదే, ఎక్కడున్నావే అంటూ పిచ్చివాళ్లా క్యాబిన్లోని ఫైల్స్ అన్నీ విసిరేస్తూ అంతా గందరగోళం చేసి పిచ్చివాళ్లా అరిచాడు. అప్పుడే అక్కడ అతనికి ఐశ్వర్య పగిలిపోయిన గాజు కనిపించేసరికి మరింత కోపంగా కళ్లెర్రచేసి రగిలిపోయాడు ఆకాష్. ఆవేశం బాధ కలిపి కోపంగా పక్కనే టేబుల్ మీదున్న బాటిల్ తీసుకుని గట్టిగా విసిరేశాడు ఆకాష్. అది నేరుగా వెళ్లి గోడకి తగిలి కిర్రుమని శబ్దం చేస్తూ ఒక పెయింటింగ్ పక్కకి జరిగి డోర్ ఓపెన్ అవ్వగానే అక్కడ కనిపించిన దృశ్యం చూసి ఆకాష్ గుండె బద్దలైపోయింది. ఐశ్వర్యని ఆకాష్ కాపాడతాడా, లేక వాళ్ళ చేతుల్లో దెబ్బలు తింటాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.